Telangana rising 2047 global summit కి సర్వం సిద్ధమైపోయింది. ఫ్యూచర్ సిటీ వేదికగా అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈ మధ్యాహ్నం 1:30కి గవర్నర్ దీన్ని ప్రారంభిస్తారు. మధ్యాహ్నం 2:30కి సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ఉంది. రేపు విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తుంది ప్రభుత్వం. $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించారు. దీనికి హాజరు కాబోతున్నారు 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు. గేమ్ చేంజర్ వేడుకకి వేళైంది. ఇవాళ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రపంచ దేశాలతో పోటీ పడేలా తెలంగాణ సర్కార్ విజన్ మరికాసేపట్లో ఆవిష్కృతం కాబోతోంది. దేశ విదేశాల నుంచి అతిథుల కోసం సకల ఏర్పాట్లు జరిగాయి. 2 రోజులు 27 సెషన్లు, కీలక ప్రసంగాలు, ఇంకెన్నో విశేషాలు. నెవర్ బిఫోర్ అనేలాగా గ్లోబల్ సమ్మిట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
మార్పు మార్క్.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను.
నిన్నటిదాకా ఒక లెక్క, ఇక నుంచి గేమ్ చేంజర్ లెక్క. నేడు తెలంగాణ రైజింగ్ సమ్మిట్ 2025. కాంగ్రెస్ సర్కార్ పగ్గాలు చేపట్టి సరిగ్గా రెండేళ్లైంది. 2047 నాటికి తెలంగాణ ఆర్థిక వ్యవస్థను $3 ట్రిలియన్ అభివృద్ధి చేయడమే లక్ష్యంగా రేవంత్ సర్కార్ గ్లోబల్ సమ్మిట్ ను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. రాష్ట్రాలతో కాదు, అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా ప్రణాళికలకు పదును పెట్టారు. వేదిక సిద్ధమైంది, వేడుకకు వేళయింది. ముచ్చర్ల ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల్లో విశాల ప్రాంగణం, దేశ విదేశీ ప్రతినిధులతో 2 రోజులు 27 సెషన్లతో రైజింగ్ తెలంగాణ కోసం కీలక చర్చలు జరుపుతారు. గ్లోబల్ సమ్మిట్ ప్రాంగణంలో war room, digital tunnel, session hall ఇలా ప్రతిదీ ఓ వండర్. మెయిన్ హాల్లో 2500 మంది అతిథులు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. మెయిన్ హాల్ కు ఇరువైపులా 6 మినీ హాల్స్, ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇందిరా మహిళా శక్తి, హైడ్రా సహా తెలంగాణ అభివృద్ధి పథకాలను శాఖల వారీగా డిస్ప్లే చేస్తూ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. గ్లోబల్ సమ్మిట్ ప్రాంగణమంతా భారీ టెంట్లు, నలువైపులా డిజిటల్ స్క్రీన్లతో కలర్ఫుల్ గా ఉంది. గ్లోబల్ సమ్మిట్ కు 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు హాజరవుతారు. బెల్ గ్రహీతలు, ఆర్థికవేత్తలు, ప్రపంచ నలుమూలల నుంచి దిగ్గజ పారిశ్రామికవేత్తలు, సినీ క్రీడా ప్రముఖులు తరలివస్తారు. కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల సీఎంలు, మంత్రులు, పార్టీ నేతలు హాజరవుతారు. దాదాపు 2500 మంది ప్రముఖులు గ్లోబల్ సమ్మిట్ లో పాల్గొంటున్న దృష్ట్యా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు సెక్యూరిటీని కట్టుదిట్టం చేశారు. మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. 1000 సీసీ కెమెరాలతో నిఘా పెట్టారు. 6000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. మహిళా పారిశ్రామికవేత్తలు, సెలబ్రిటీల భద్రత కోసం ప్రత్యేక she teams, women wing ను కూడా రంగంలోకి దింపారు.
నిన్నటిదాకా ఒక లెక్క, గ్లోబల్ సమ్మిట్ తర్వాత తెలంగాణ రైజింగ్ మరో లెక్క అంటూ మహాసంకల్పంతో ఏదైనా సాధ్యమే అని ట్వీట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. వేదిక అదిరింది, వేడుకకు వేళయింది. ఒక్క మాటలో చెప్పాలంటే గ్లోబల్ సమ్మిట్ వేదిక వేడుక Telangana rising summit 2025 vision document ను సర్కార్ విజన్ కు అద్దం పడుతోంది. గ్లోబల్ సమ్మిట్ కు ఆహ్వానితులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. సమ్మిట్ జరిగే ప్రాంతంలో 2 రోజుల ట్రాఫిక్ ఆంక్షలు అమలవుతాయి. ఈ నెల 10 నుంచి 13వ తేదీ వరకు గ్లోబల్ సమ్మిట్ వేడుకలో పాల్గొనేందుకు అనుమతిస్తారు.